ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మీరు చెప్పారు, లౌకికవాదం, ప్రజాస్వామ్యం, తర్వాత వచ్చేసి భిన్నత్వంలో ఏకత్వం, సో ఇవన్నీ కూడా మీరు చెప్పారు. ఓకే, వాటన్నిటి కూడా అంగీకరిద్దాం. అయితే ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యల్లో కొన్ని అంశాలను మీ దృష్టికి నేను తీసుకురావాలనుకుంటున్నాను. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, మనకు తమిళనాడులో మన పార్టీకి రాజకీయ పరంగా అభిమానులు ఉన్నారు, నాకు అభిమానులు ఉన్నారు అని చెప్పేసి ఆయన చెప్పలేదు. తర్వాత దేశవ్యాప్తంగా పక్కన మహారాష్ట్ర సారీ కర్ణాటకలో మనకు, తెలంగాణలో మనకు మన పార్టీకి రాజకీయ అభిమానులు ఉన్నారు అంటే, మన పార్టీకి రాజకీయ అభిమానులు ఉన్నారు అంటే బీజేపీతో కలిసి జాతీయ స్థాయిలో Janasena కూడా పోటీ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయనేటటువంటి హింట్ ఆయన ఇచ్చారనుకోవచ్చు అంటారు మనం?
ఆబ్వియస్లీ సార్, ఇప్పుడు మీకు మీకు మీరు గమనించగలిగితే ఇప్పుడు పేరుకి మాత్రమే కూటమి పరంగా ఉన్న ఈ పార్టీ, మీరు తెలంగాణ ఎలక్షన్స్ ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోగలిగితే వాళ్ళకి సహాయ సహకారాలు అందించింది, ఈవెన్ దో వాళ్ళకి విల్లింగ్నెస్ లేకపోయినా బీజేపీ ఇచ్చింది వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఐదు సీట్లు నిలబడ్డానికి. కూకట్పల్లి అటు నియోజకవర్గం చూస్తే ఖచ్చితంగా తెలుగుదేశం చేసిన ద్రోహానికే Janasena బలైందని అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా మంది చెప్తూ ఉంటారు. ఎందుకంటే నాకు కూడా చాలా మంది అక్కడ ఆ కాపు సామాజిక వర్గంలో జనరల్ సెక్రటరీ స్థాయిలో ఉన్న వ్యక్తులు నాకు అత్యంత ఆప్తులు అండ్ ముఖ్యంగా మంచి స్నేహితులు కూడా. నేను వాళ్ళ ప్రసాద్ గారు అనే వ్యక్తి ఒక సమావేశంలో ఆయన ఇచ్చిన డెలిబరేషన్ కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సార్, సదరన్ స్టేట్స్ లో అండ్ మోర్ ఓవర్ ఇవాళ జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి తెలుగు ఓటు బ్యాంక్ ఎక్కడైతే ఉందో అక్కడ దాన్ని ప్రభావితం చేయడానికి చాలా వరకు బీజేపీకి అయితే ప్రజెంట్ సినారియోలో ఖచ్చితంగా ఉపయోగపడుతున్నాడు ఆయన. ఈ ఉపయోగపడే కార్యక్రమంలో ఇవాళ దానికి సనాతన ధర్మం అన్నది యాడ్ చేస్తూ, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో మిగిలిన వాళ్ళందరితోనూ కంపేర్ చేస్తుంటే కొంచెం ఫ్లెక్సిబుల్ గా ఉండే వ్యక్తి ఒక్కడే. ఎందుకంటే నాగబాబు గారు అనే వ్యక్తికి ఈ రోజుకి ఆ స్థాయి ఇంకా లేదు. అండ్ ఆయన చెప్పిన ప్రవచనాలతో ప్రజలు ప్రభావితం అయిపోతారన్న అంశాన్ని అయితే జాతీయ స్థాయిలో ఉన్న బీజేపీ అయితే పరిగణలోకి తీసుకోదు. అండ్ అన్టచబుల్ అంటే నాన్ టచబుల్ గా ఉన్న పాలిటిక్స్ ని అంటీ ముట్టనట్టుగా నడుచుకుంటున్న చిరంజీవి గారితో రాజకీయ ప్రస్థానం ముందుకు తీసుకెళ్లే నేపథ్యం ప్రజెంట్ సినారియోలో అయితే బీజేపీకి లేని కారణంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారిని మలుచుకుని వాళ్ళకి ఒక ఆయుధంగా తయారు చేసుకోవడానికి సదరన్ స్టేట్స్ లో ఒక వెసులుబాటుని అయితే ఇప్పుడు రీసెంట్ పాస్ట్ లో గ్యారంటీగా తీసుకుంటుంది. అండ్ మోర్ మీరు ఇంకోటి గమనించగలిగితే ఆయన ఆద్యంతం ఆయన ప్రసంగంలో ఇవాళ వాళ్ళ పదకొండు సంవత్సరాల ప్రస్థానాన్ని ఆయన ఒడిదుడుకుని, నేను అందుకే నాదెండ్ల మనోహర్ గారి ప్రస్తావన చెప్తున్నాను. ఎందుకంటే the way the total scenario of the Janasena ఆద్యంతం ఆయన ఆరంభం నుంచి ఈ రోజు దాకా పడ్డ కష్టాన్ని ఆయన ఒకటే భుజాన్ని వేసుకోగలిగాడు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి కూడా మాటల్లో నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, ఆయనకి ఒక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్స్ ఎక్కడ వస్తాయంటే ఆయనకు ఒకసారి ఒకసారి ప్రిపరేషన్ చేసి పంపించేస్తే ఆయన ఏది మాట్లాడినా బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆయన కాగితాలు ఇస్తారో ఆ కనెక్టివిటీ జోన్ లో ఆయన ఎప్పటికప్పుడు కొంచెం ఇటు అటుగానే ఉంటూ ఉంటుంది. అక్కడ మీకు అర్థమయ్యే భాషలో డెలివరీ చేసి కన్నా ఆయన అంతరాత్మ శాంతి ప్రసాద్ గారు లాంటి వాళ్ళ వ్యక్తి బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయనతో సెయిల్ అయ్యాడు, ముఖ్యంగా ఆ పార్టీ భావజాలం ఉంది కాబట్టి ఆయనకి అర్థమవుతుంది. కానీ సాధారణంగా కొంతమందికి నిజంగా అది భూతద్దంలో పెట్టి ఎతికే వ్యక్తులకైతే ఆ డిస్కనెక్ట్ ఎప్పటికప్పుడు ఖచ్చితంగా కనబడుతూనే ఉంటుంది. ఎందుకంటే The total process of his జర్నీలో ఆయన ప్రస్థానం మీరు నిజంగా తీసుకుంటే ఇండిపెండెంట్ గా ఆయన చేసిన రాజకీయం ఓన్లీ రెండు వేల పంతొమ్మిదిలోనే. అది కూడా మీకు తెలుసో తెలియకు బిఎస్పీతో పైన, కానీ భావజాలం అన్న దగ్గర అడాప్టబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉదాహరణకి నేను ఉన్నాను, నేను అంబేద్కర్ భావజాలాన్ని నేను యూనివర్సిటీ నుంచి నేను అడాప్ట్ చేసుకుని నేను చిన్నప్పటి నుంచి కూడా దాంట్లో ఎక్కువగా శైలి అయ్యాను, because నా మిత్రులతో కానీ నాకున్న పరిచయాలు వీటిలో. కానీ దీనికి ఏంటంటే మనం ఏదో పుస్తకాలు చదివి దీంట్లోంచి వచ్చిందని కాకుండా సమాజంలో ఉన్న స్థితిగతులతో ప్రభావితమైన అంశాలతో ముడిపడి ఉంటుంది. అప్పుడే ఆ భావజాలాలు మనకి అంతరాత్మకి స్పృశించగలుగుతాయి. అదర్వైజ్ ఏమవుతుందంటే ఏదో భావజాలాన్ని వ్యక్తపరచడానికి మాత్రమే ఉపయోగపడే మాధ్యమం అన్నదాన్ని ఎంచుకున్నప్పుడు ఏమవుతుందంటే దానికి సస్టైనిటీ చాలా తక్కువ ఉంటుంది. దానికి తోడు మనం నమ్మిన సిద్ధాంతాన్ని అవతలని కన్విన్స్ చేయలేనప్పుడు ఎక్స్ప్లెనేషన్ జోన్ అన్నది చాలా ఎక్కువ ఉంటుంది. నేను మీరు గమనించగలిగితే ఆయన ఆద్యంతం ఎక్స్ప్లెనేటరీ జోనే ఎక్కువ ఉంది. ఎందుకంటే the success of twenty one before that what are the hurdles he has passed away, ఆ హర్డిల్స్ అన్ని దాటుకుని ఏ విధంగా వచ్చాడో వాటికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికే ఆయన ఎక్కువ సమయం తీసుకోగలిగాడు. దీనివల్ల ఏమవుతుందంటే అట్లీస్ట్ ముందుకెళ్లే దాంట్లో కూడా ఇప్పుడు ఆయన గతంతో కంపేర్ చేసినప్పుడు ఇప్పుడు బీజేపీ అనేది కొత్త ఎజెండా ఎప్పుడైతే ఆయన నెత్తికెత్తుకున్నారో ఇప్పటిదాకా ఇండైరెక్ట్ వెర్షన్, ఇప్పుడైతే ఖచ్చితంగా డైరెక్ట్ వెర్షన్ అనేది చెప్పొచ్చు. బీజేపీ వెర్షన్ తో how long is going to sail అన్నది, ఎందుకంటే దక్షిణాదిన చాలా ప్రాబల్యం సంతరించుకుంటున్న రీజనల్ పార్టీల యొక్క ప్రభావం, ముఖ్యంగా తమిళనాడు లాంటి రాష్ట్రంలో ముఖ్యంగా వాళ్ళ ద్రవిడ కల్చర్ ని అండ్ ముఖ్యంగా భాష పట్ల మీకు మనకు తెలుసు నీకు జాతీయ భాష హిందీని మీరైనా నేనైనా గౌరవించాలి నేను కాదంటలేదు, కానీ ఒక కాంట్రడిక్షన్ అనేది ఉన్నప్పుడు తమిళనాడు పరిసర ప్రాంతాల్లో భాషకి అర్థమే మారిపోతుంది.
Okay yeah okay okay
ఇప్పుడు మన ఉదాహరణకి కర్ణాటకలో కొబ్బరి బొండాన్ని మాట్లాడే భాష మన మనం అసలు కనీసం నోట్లోంచి కూడా మాట్లాడలేని భాష.
okay okay sir.
అంటే నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. దీనికి ఏంటంటే దాంట్లో అక్కడ మీరు తెలుగు పదం వాడండి అనో లేకపోతే హిందీ పదం వాడండి అన్న దానికి ఎంతవరకు జస్టిఫికేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్.
అవును, ఉచ్చ ఉచ్చరించలేని పరిస్థితి. అవును అవును okay
ఈ జస్టిఫికేషన్స్ process లో ఇవాళ హిందీ భాష పట్ల ముఖ్యంగా ద్రవిడ కల్చర్.
okay yeah okay okay Prasad గారు.